Nacharam police station పరిధిలోని శ్రీ మహాకాళేశ్వర సహిత మహంకాళి దేవాలయంలో గుర్తు తెలియని వ్యక్తి దేవాలయంలోనికి చొరబడి హుండీ దోపిడీ ప్రయత్నం చేశాడు. హుండీ ఓపెన్ కాకపోవడంతో పక్కన ఉన్న పూజా సామగ్రి షాపులో కొంత నగదు దొంగిలించి పారిపోయాడు. పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
ఇగో వెంకన్న కంప్లైంట్ రాస్తున్నాడు.
ముఖం కనిపించింది అన్న.
అన్న ముఖం క్లియర్ అనిపిస్తుంది అన్న,
క్లియర్.
అగో జరిగే అందుకున్నా
దొరికిపోతాడు, క్లియర్ అనిపిస్తుంది ముఖం.
అగో
తీస్తుండు, వీడియో తీస్తుండు, మొత్తం క్లియర్ ఉంది ముఖం. వాడు ఎంత పెడతా పెడతా గ్యాలరీలో ఫోటో
జరిగిపోయి అయిపోయి
చజ్జ
పెట్టుకున్నాడు అన్న. వీడియో నాకు పంపిస్తాను.
అగో
అదిగోండి ఫేస్.
ముఖం అయితే కనిపించింది.
అది రాడ్గా తీద్దాం అనుకుంటున్నాడు. అది షట్టర్ కదండి, అది వస్తుంది.
గడ్డపార చిన్నది.
కింద డోర్ ఉంటుంది కదా, షట్టర్ డోర్,
గడ్డపార.
ఆ, దా దా- దాన్నే కలుపుతున్నాడు. ముందు పైన వా- అది అది ఎరగొడితే వచ్చేద్ది అనుకున్నాడు, రాలేదు.
అది
నేమ్ ప్లేట్
మెయిన్ ప్లేట్ ఎక్కువ.
అలా పెట్టాడు. అంటే ఎవరైనా చూస్తున్నారేమో తాళాన్ని బయట తీస్తున్నాడు.
శ్రీరామ్.
అయినా రావట్లేదు.
చేసుకుని మరి
అప్పటికే తెల్లవారుజామున వచ్చాను, ఎవరికి కనిపించలేదు కదా. నాకు వచ్చారు అబ్బా, అటు ఇటు చూసా. అప్పటికే ఆరిపోయాను కొంచెం. నాకు ఫోటో తీయాలని ఆలోచన రాలే. దూరం వచ్చాడు కదా, అబ్బా కష్టపడుతున్నాడు కానీ రాదు.
మాంకాలు
ఫేస్ క్లియర్గా అనిపిస్తుంది అన్న.
ఇలా ఇవ్వలే చూడు
మాంకాలు
ఎంత కష్టపడుతున్నాడో చూడు, అదిగో చూడు ఎంత కష్టపడుతున్నాడు.
నా తన్ని మరీ తీస్తున్నాను.
కాలు అడ్డు పెట్టి మరి అదిగో
అవు.
బా అది యుద్ధం అనేది ఇక్కడ తీసుకొచ్చి
ఇదిగో
ఎట్లా తన్నుతున్నాడు నన్ను.
అది రావట్లేదు. అది డోరు
ఇంతకీ లాగ్ ఓపెన్ అయిందా లాస్ట్ లేదా?
అవలే
అవ్వలేదు అవ్వలేదు.
అవలేదు.
ఇక్కడ కాక అటు వచ్చినట్టున్నాడు లాస్ట్.
అదే అండి. ఫస్ట్ డైరెక్ట్ గుడికి వచ్చాడండి. అదే కట్ట కట్టేసుకుని అన్నాడు కదా, గుణపానికి మొత్తం బట్ట పట్టాడు.
ఇక్కడికి వచ్చాడు.
ఇక్కడ పని అవ్వట్లేదని చెప్పి లోపల మన షాప్లో వేస్తాడు.
అటు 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 డైవర్షన్.
అంటే అట్టింది రాలేదా? అది చూసాడు
ఫస్ట్ ఇటు వచ్చాడండి.
అది ఏదో చేస్తున్నాడు.
అదే
అయ్యో పది రూపాయలు దొరికినాయి,
కాయిన్ ఒకటి పడింది కిందనే.
పది రూపాయల నోటు.
అదే సందులోంచి
సంచి వేసుకుంటున్నాడా?
ఆడొక్కడే వచ్చింది కానీ అంతే.
వెళ్ళిపోతున్నాడు. అది సందులోకి వెళ్తున్నాడు.
మన షాప్ దగ్గర
షాప్ దగ్గర కాదు, ఇలా వస్తున్నట్టున్నాడు.
ఇలా వస్తున్నాడు ఎటు కెమెరా ఎటు అలా చూడు.
అనే కెమెరా మీద వినాయక టెంపుల్ దగ్గర కూడా ఉన్నాను.
ఏమైతుంది రాడా? ఇదో ఈ సైడ్కి వస్తాడు టిఫిన్
ఇగో ఇక్కడ కనిపిస్తుంది
అది ఇది దాన్ని దాన్ని పెట్టు. అది దానికి వెళ్ళు. అలా నా వెనక్కి వెళ్తున్నాడు.
మన షాప్కి వస్తుంది.
అటు వెళ్ళి అలా షాప్కి పోయి ఉంటాడు.
అన్న ఈ కెమెరా ఈ కెమెరా ఉంటుంది చూడు ఇటు సైడ్
ఆగండి, మొత్తం సిక్స్టీన్ కెమెరాస్ కదా.
అవును,
మీ షాప్లో కెమెరా ఉంది కదా, రికార్డ్ అయిందా?
కనిపిస్తుంది అన్నమాట.
రికార్డ్ అయిందా?
దీంట్లోనే కనిపిస్తుంది.
వస్తున్నదా? ఇక్కడ కెమెరా ఉంది మీ షాప్ చేసి.
ఆడు దొరుకుతాడు ముఖం అయితే పోలీసు.
అంటే ఇలా వినాయకుడి దగ్గర నుంచి అలా మీ షాప్లోకి పోయి ఉంటాడు.
అన్నయ్య ఇంకొక కెమెరా ఉంటుంది చూడు.
ఫస్ట్ ఇది ఇలా చేశాడు, దాని తర్వాత ఎటు వెళ్ళాడు చూద్దాం మనం.
పెట్టేస్తారు ఇక్కడ ఇది కూడా వచ్చింది.
ఇదిగోండి ఇందాక కొట్టాడు కదా, తర్వాత ఎటు నుంచి ఎటు వెళ్ళాడు.
అలా తిరిగి మీ షాప్కే ఉంటాడు.
అది ఇటు నుంచే
ఇప్పుడు అలా బయట నుంచి ఇలా ఉన్న గ్రిల్లు అది దాని వెనకాల.
అటు నుంచి వెళ్తున్నారు.
అయినా తను కూడా ఉండేది ఏమనుకుంటున్నాను.
అది ఇందాక అది అదే ఎటు వస్తున్నాడో అని చూద్దాం.
అదే అండి ఇందాక చూద్దాం.
అవును.
చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేస్తారు అన్న.